అందరికీ నమస్కారం. ప్రస్తుతం తెలంగాణలో వరి సాగు చేసేటటువంటి రైతులు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వ అధినేత revanth reddy గారు సన్నధాన్యానికి ఖరీఫ్లో సన్ పండించినటువంటి సన్నధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని ప్రకటించడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో సన్నధాన్యానికి బోనస్ ఇస్తా అన్నారు, సరే, ఏ ప్రాతిపాదికన ఇస్తారు, ఏ రేటు పైన ఇస్తారు? సన్నధాన్యానికి బోనస్ అంటే ప్రభుత్వం దృష్టిలో సన్నధాన్యం అంటే ఎంఎస్పి ప్రకటించిన దానిలో బి గ్రేడ్ కింద లెక్క. మరి అదే బహిరంగ మార్కెట్లో గత ఖరీఫ్లో సన్నధాన్యం పండించినటువంటి రైతులు బహిరంగ మార్కెట్లో మూడు వేలు, మూడు వేల ఒక వంద, మూడు వేల రెండు వందల చొప్పున అమ్ముకోవడం జరిగింది చాలామంది రైతులు. మరి ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి దాని ప్రకారం సన్నధాన్యానికి బోనస్ ఇస్తా అంటే ప్రభుత్వం దృష్టిలో సన్నధాన్యానికి బోనస్ అంటే దాదాపుగా ఇరవై మూడు వందలు ప్లస్ ఐదు వందలు, ఇరవై ఎనిమిది వందల రూపాయలు. మరి ఇది రైతులను ముంచినట్టు అవుతుందా, రైతులకు మేలు చేసినట్టు అవుతుందా? ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఓకే, మీరు ఇరవై ఎనిమిది వందలు ఇస్తా అన్నారంటే బహిరంగ మార్కెట్లో ఇక సన్నధాన్యానికి రేట్ ఎట్లా ఉంటుంది? ఇరవై ఎనిమిది వందలకు తక్కువ ఉంటుంది తప్ప పెంచే ప్రయత్నం చేయరు వ్యాపారులు. ఎందుకంటే ప్రభుత్వం వరిధాన్యం కొనుగోలులో కొన్నటువంటి సన్నధాన్యాన్ని మిల్లర్లకి ఇవ్వడం తప్ప ఇంకో గత్యంతరం ఉండదు. మరి ఇంకా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేసినటువంటి ధాన్యాన్ని మిల్లర్లకు ఇస్తే వాళ్ళకి సుతిలు ఉండదు, వాళ్ళకి భారదాని ఖర్చు ఉండదు, సుతిలి ఖర్చు ఉండదు, హమాలి ఖర్చు ఉండదు, ఇవన్నీ ఏమీ ఉండవు. మరి ఇవన్నీ బహిరంగ మార్కెట్లో వ్యాపారులు సన్నధాన్యం కొనాలంటే ఇవన్నీ తీసేసి వాళ్ళు ధర నిర్ణయిస్తారు. మరి దీన్ని బట్టి ఆలోచించండి, రైతులు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సన్నధాన్యం పెట్టాలా, దొడ్డు ధాన్యం పెట్టాలా? కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి రైతులకి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయాలి ప్రభుత్వం. ప్రతిపక్షాలు కూడా దీనిపైన క్లారిటీ అడగాలి, కానీ ఎవ్వరు కూడా అడుగుతున్నటువంటి పాపన పోలేదు. మళ్ళీ సీజన్ వచ్చాక కొన్ని వరిధాన్యం కొనుగోలు కొనుగోలు ప్రారంభించాక, ప్రభుత్వం నిర్ణయం వెలువరించాక రైతులు నష్టపోతున్నారు, రైతులను ఆదుకోండి, రైతులకు రైతులకు న్యాయం చేయండి అని చేతులు కాలాక ఆకులు పట్టుకునే రకాన వ్యవహరించద్దు. ఇప్పుడే ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వండి అని రైతాంగం తరపున చేతులెత్తి ప్రభుత్వానికి వేడుకుంటున్నా, ప్రభుత్వాధినేతకు వేడుకుంటున్నా, మీకు అంతలా బోనస్ ఇవ్వాలనుకుంటే మీరు ఫస్ట్ బోనస్ ఇస్తామన్నది అన్ని రకాల ధాన్యానికి బోనస్ ఇస్తామన్న రకాన ప్రకటించ ప్రకటన చేయడం జరిగింది. మీరు సన్నధాన్యానికి ఇస్తారా, దొడ్డు ధాన్యానికి ఇస్తారా అని ఎలక్షన్ టైంలో ప్రకటించలేదు. మీరు మీకు మీరు రైతులకి న్యాయం చేయాలనుకుంటే దొడ్డు ధాన్యానికి ఒక మూడు వందలు, అదేవిధంగా మీరు ఆ దొడ్డు ధాన్యానికి తగ్గించినటువంటి ఓ రెండు వందలను సన్నధాన్యానికి వేసి సన్నధాన్యానికి ఒక ఏడు వందలు ఇచ్చినట్లయితే అది రైతులకు మేలు చేసేటటువంటి ఐడియా అవుతుంది, రైలు మేలు చేసే ఆలోచన అవుతుందని ప్రభుత్వానికి, ప్రభుత్వాధినేతకు, ప్రజాప్రతినిధులకు తెలియజేసుకుంటూ జై కిసాన్.